మాధవక్క ఆన్సర్ ఏంటి? 43 మెంబర్స్ అయితే చూస్తున్నారు. హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. వస్తున్నారు కానీ లైక్స్ అయితే చెయ్యట్లేదండి, లైక్లు అయితే పెరగట్లేవు. ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు లైవ్కి లైక్ చేయండి కదా. మాధవక్క కాదు అంటున్నాడు మా శ్యామ్ తమ్ముడు. అక్క కాదంటక్క. అక్క bye, tomorrow I will really అంట. ఏంటిది అర్థం కావట్లేదండి. క్లూ ఇవ్వు అంటుంది. ఓకే బాయ్ అక్క. బాయ్ ప్రమీల తమ్ముడు గారు, ప్రమీల గారు బాయ్ అండి, బాయ్. 45 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కొంచెం మెసేజ్ చేయండి. లైక్లు అయితే వస్తలేవండి, లైక్ చేయండి లైవ్కి వచ్చిన వాళ్ళు. కనీసం 50 టార్గెట్ పెట్టుకుంటే నిన్న వచ్చాయండి 50, ఈరోజు రావట్లేదు. లైక్ చేయండి, లైవ్లో ఉన్న వాళ్ళు కదా, లైక్ చేయొచ్చు కదా. మాధవక్క కాదంట. క్లూ అంటే ఇవ్వు తమ్ముడు. శ్యామ్ తమ్ముడు ఉన్నావా? మాధవక్క రాముడు లంకకి వెళ్ళడానికి వనరులతో పాటు ఒక చిన్న జీవి హెల్ప్ చేసింది. ఎలుకనా తమ్ముడు? హాస్టల్ బాస్ హాయ్ అండి, hi, welcome to our live అండి. మంకీ అంటుంది, కోతి అంట. కోతి కాదని చెప్పాడు ఆడ. కాదు, ఉడతా అంట, ఉడతా. మాధవక్క చెప్పింది ఉడతా అని. తమ్ముడు ఉన్నావా? నా జీమెయిల్ ఐడి పెడతా, మెసేజ్ చెయ్యక్క. ఓకే తమ్ముడు, చేస్తా. నా షార్ట్ వీడియోకి పెట్టు తమ్ముడు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా షార్ట్ వీడియోకి పెట్టు, చేస్తా. మాధవక్క కరెక్ట్ అంట. అబ్బా సూపర్ మాధవక్క, నువ్వు వెరీ టాలెంట్ పర్సన్ అక్క మాధవక్క. పెద్ద ఇంటిలో పొట్టివాణ్ణి నిలబెడితే నిండా నేనే, నేను ఎవరిని? పెద్ద ఇంటిలో పొట్టివాణ్ణి నిలబెడితే నిండా నేనే, నేను ఎవరిని? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేశాను అక్క. ఓకే, షార్ట్ వీడియో కామెంట్ పెట్టు, షార్ట్ వీడియో కింద పెట్టు నీ మెయిల్ ఐడి.
33 మెంబర్స్ అయితే ఉన్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు అయితే చెయ్యండి. ఉల్లిగడ్డ అంట తమ్ముడు, అవునా ఆన్సర్? Thanks అక్క, రిప్లై ఇవ్వక. ఓకే తమ్ముడు, ఇస్తా. మీ నెంబర్ కావాలి అంటే ఎలా? సారీ, జస్ట్ ఫ్యాన్ అంతే, నథింగ్ ఎల్స్. లేదండి నెంబరు. మాధవక్క రాంగ్ అంట. ఓకే ఓకే తమ్ముడు. కే గణేష్, జై శ్రీరామ్ అక్క. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కే గణేష్ తమ్ముడు, హాయ్ తమ్ముడు, welcome to our live తమ్ముడు. ఎలా ఉన్నారు, బాగున్నారా? గుడ్ ఈవినింగ్, తిన్నారా లేదా? కామెంట్ చేయి తమ్ముడు. నంద్యాల శ్రీను, మీ పేరు? నా పేరు నవత అండి. దీపం అంటుంది తమ్ముడు. మాధవక్క దీపం అంటుంది తమ్ముడు. శ్యామ్ తమ్ముడు. 27 మెంబర్స్ అవుతున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ చేయండి లైవ్కి. మాధవక్క కరెక్ట్ అంటుంది. లైక్ చేయండి కదా. గణేష్ తమ్ముడు జై శ్రీరామ్, లైక్ చేయి తమ్ముడు. జై గణేష్ తమ్ముడు లైవ్కి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు జర లైక్ చేయండి కదా. అలాగే హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి కదా కొంచెం. Vidya Vihar hi sister, hi sister, hi. జై సాయి కృష్ణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. Like done, thank you so much sister. Sai Krishna తమ్ముడు లైక్ చేయొచ్చు కదా లైవ్ కొత్తగా వచ్చిన వాళ్ళు. గణేష్ తమ్ముడు లైక్ చేయొచ్చు కదా కొంచెం. 34 మెంబర్స్ చూస్తున్నారు, హైడ్లో ఉండొద్దు మెసేజ్.